స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. Sss Kerala Remidies ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. స్వామి శరణం. మనం ప్రతిరోజు కూడా ఎన్నో రెమెడీ చెప్పుకుంటూ వస్తున్నాం, మనం హ్యాపీగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. భగవంతుడు మనకు 1,38,00,000 రెమెడీస్ ఇచ్చాడు. ఎన్నో మనకు అష్ట కష్టాలు, కలియుగంలో ఎన్నో రకాల బాధలు ఉన్నాయి కాబట్టి ఆ బాధలను అధిగమించడానికి భగవంతుడు మనకు ఎన్నో రకాల రెమెడీస్ ఇచ్చాడు. ఎన్నో రకాలు మనం చేసుకుంటూ వెళ్తున్నాం. పూజా కార్యక్రమాలని, దేవాలయ దర్శనాలని, వారాలని, ఇవన్నీ కూడా ఎన్నో ఉన్నాయన్నమాట. ఒక భగవంతుడికి ఒక రోజు దీపారాధన, ధూపము, దీపము ఎన్నో రకాలు మనం చేసుకుంటూ వస్తాం భగవంతుని అనుగ్రహం కోసం. అట్లనే మనకు సంబంధించిన ఏమైనా కోరికల పరంగా కూడా సాధించుకోవడానికి ఎన్నో రకాల రెమెడీస్ ఉంటాయి, మనం కూడా చేసుకుంటూ వస్తుంటాం. ఓకేనా? మనము ఇవాళ చెప్పే రెమెడీ ఏంటిదంటే, మన ఇంట్లో మన అత్త మామలు ఉంటారు, మరుదులు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు, అన్నలు ఉంటారు, భార్యలు, భర్తలు, మన వాళ్ళందరూ ఉంటారు, కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు. వారందరూ కూడా మన నోతు అన్యోన్యతంగా మనకు ఆకర్షణ పరంగా, మనతో క్షేమపరంగా, ప్రేమపరంగా ఉండడానికి ఇచ్చిన రెమెడీ. కుటుంబ సభ్యులందరూ మనతో ప్రేమ పరంగా ఉండడానికి వచ్చిన రెమెడీ చెప్తున్నాను, అది చేయండి. ఎవరితో అత్త కోడలు కానీ ఎవరైనా గొడవపడి దూరమై ఇబ్బంది పడకుండా కలిసిమెలిసి ఆనందమైన కుటుంబంగా ఉండాలని, ఉమ్మడి కుటుంబంగా ఉండాలని కోరికతోటి చెప్పడం, మీరు అందరూ హ్యాపీగా ఉండాలని. మనుషులు ఎంతోమంది ఉన్నవాడు కుటుంబంలో 20-30 మంది ఉన్నవాడు ఒకరు మొహం ఇట్టు పెట్టుకుని గొడవ పడుతుంటుంది, ఆనందం అనేది ఉండదు. ఒక ఉన్న నలుగురైనా కూడా ఆనందంగా ఉంటే అది పెద్ద ఉమ్మడి కుటుంబమే. ఆనందంగా ఉండడమే అంటే అందరూ ఒక్కొక్కరికొకరు ప్రేమపరంగా ఉండడమే నిజమైన కుటుంబంగా ఉంటుంది. దానికోసం మనం ఏదైనా చేయాలి. ఓకేనా? ఇలాంటి మనం ఎవరైనా ఎప్పుడైతే ఎవరు మనం ఒంటరి ఉండాలని ఆలోచిస్తుంటాం, ఒంటరిగా జీవితం చూస్తుంటాం. నాకు ఎవరో ఎవరిని దూరం ఉంటే నేను ఒంటరిగా బతకలేను, రేపు పొద్దున పోతే ఉండడానికి మన ఏడవడానికి నలుగురు ఉండాలి, పోయడానికి నలుగురు కావాలి కదా, కుటుంబ సభ్యులే కదా మనతో ఉండడం. రేపు పొద్దున మనలో ఉన్న లగ్జరీ కారు తీసుకోవద్దు, మనలో ఉన్న డబ్బు ఇట్లా ఎత్తుకొని తీసుకోవద్దు గాలిలో. అలా మనం ఉన్న రోజు ఎన్ని రోజులు మనకు ఉంటామో తెలియదు. మనం అందరి కుటుంబ సభ్యులతో ఉంటే నాలుగు మాటలు అనుకున్నా మళ్ళీ ప్రేమపరంగా ఒకటే దగ్గర అయి ఉండాలనే ఆలోచనతోటి మీరందరూ ఆనందంగా ఉండాలని చెప్పే చిన్న రెమెడీ అనమాట ఇది. ఓకేనా? తల్లిదండ్రులతో ఉండడం, అత్తమామలతో ఉండడం, ఇది ఒక ఆనందమైన అంత కుటుంబ సభ్యులు అన్ని ఒక్కొక్క రిలేషన్షిప్కి ఒక గ్రహ యాక్టివేట్ అయి ఉంటుంది. మనం ఇంతమంది ఉన్నామంటే ఒక్కొక్క రిలేషన్షిప్కి ఒక్కొక్క గ్రహ యాక్టివేట్ అవుతుంటుంది. ఒక రిలేషన్షిప్ చెడిపోతుందంటే మన ఒక నవగ్రహాలు ఒక గ్రహం మనకి యాంటీ అవుతున్నట్లు లెక్క, అది ఎక్కువ మనకు దెబ్బతీస్తుంటుంది. అలా కాకుండా అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉండేటట్టుగా ఉమ్మడి కుటుంబంలో ఆనందం అనేది ఎలా తెచ్చుకోవాలనో, ఏ విధంగా అందరూ మన మాట వినాలి, మనతో ఆప్యాయంగా ఉండాలనేది చిన్న రెమెడీ చెప్తున్నాను, చేసుకోండి. ఓకే, మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ముందుగా మా స్వామి ధ్యానం చేసుకుని ముందుకు వెళ్దాం. ఓకేనా? స్వామి చేసిన సురముత్యారు అర్చన ఆర్యంగుని ఎరుమల్లి ధర్మశాస్త్ర శబరిగిరీశన్ హరిహర జ్యోతి స్వరూపణే ఉమాపతి రమాపతి భాగ్యపుత్ర పరశురామదేవాయ నమః. మీరందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేపిస్తున్నారు.
ఓకేనా? ఖచ్చితంగా మనం అందరం కలిసిమెలిసి హ్యాపీగా ముందుకెళ్తాం మన రెమెడీస్ తోటి, కేరళ రెమెడీస్ తోటి, తంత్ర విద్యల పరంగా కూడా కేరళ రెమెడీస్ చెప్పుకుంటూ వస్తున్నాం. ఏం లేదు, చిన్నగా మన కుటుంబ సభ్యులకు అందరికీ ఒకటి ఇచ్చేస్తాం. అత్త కావచ్చు, మామ కావచ్చు, ఎవరైనా కూడా, మన భర్త భార్య భర్తలు కావచ్చు, ఎవరైనా కూడా, అన్నదమ్ములు కావచ్చు, మరదలు కావచ్చు, ఎవరైనా మన ఇష్టంగా మనకు తోటి కోడలు కావచ్చు, మన వాళ్ళు ఎవరైనా కావచ్చు, కొంచెం జిజ్జు పరంగా ఉండాలి, ప్రేమ పరంగా మారడానికి చిన్న రెమెడీ ఇది. ఓకేనా? ఎవరైతే మనం మాట వినాలా, మనతో ఉండాలి, మనతో హ్యాపీగా ఉండాలనుకుంటారో వారిది వాళ్ళు అన్నం తింటారు కదా, అన్నం తినేస్తారు. అన్నం తిన్న తర్వాత ప్లేట్ ఇలా ఉంటుంది కదా, అన్నం తిన్న తర్వాత ప్లేట్ ఇలా ఉంటుంది. అంటే మొత్తం అన్నం తినేసినాక ప్లేట్ ఇలా ఉంటుంది. ఆ వారి ప్లేట్లో, వారి అన్నం తిన్న ప్లేట్లో మన పేరు రాసేయాలి. మన పేరు ఏంది? విజయం, విజయ, మన పేరు రాసేయాలి. ఏదైనా సరే మన పేరు రాసేసి ఒక 20 నిమిషాలు అలా పెట్టేయండి, కడగకండి, అలా పెట్టేసేయండి. ఏందో అంటే వాళ్ళ యాక్టివేట్ ఊర్జ అనేది దానిలో ఉంటుంది. అది ఏంటంటే వాళ్ళకి యాక్టివేట్ అయిపోతుంది. మన పేరు అనేది ఏదో అన్నంతో వెళ్తుంది కదా, వాళ్ళ హృదయంలో మనము ప్రేమ పరంగా యాక్టివేషన్ జరుగుతున్నాడు, మంచి జరుగుతుంది, మంచి యాక్టివేషన్. మన పేరు వాళ్ళ ప్లేట్, వాళ్ళు తిన్న తర్వాత ప్లేట్ కడగవద్దు, కడగక ముందే అలా మన పేరు రాసేసి 20-30 నిమిషాలు అలా పెట్టేసిన తర్వాత కడగండి. వాళ్ళు మన మెల్లమెల్ల అలా చేస్తున్నట్టు ఎవరైతే మీతోటి గొడవ పడి దూరం అవుతున్నారో వారు మళ్ళీ మీకు దగ్గరికి, అంటే వారు మళ్ళీ ప్రేమపరంగా మీతో అన్యోన్యతంగా ఉంటారన్నమాట. ఎవరైతే ఇష్టంగా ఉంటారో అప్పుడు మీరంటే ఇష్టపడేటట్టు అవుతుంటారు అన్నమాట. రాను రాను అప్పుడు మీరందరూ కూడా ఆనందంగా ప్రేమగా ఉంటారు, కుటుంబం అందరూ కూడా. అంటే ఎవరెవరు ఒకరు ఒకరు ఎవరు ప్లేట్లు కూడా వాళ్ళ ప్లేట్లు అట్లా రాస్తుండండి, మీరు హ్యాపీగా ఉంటుంటారు. సరే, ఇవన్నీ చిన్న చిన్న రెమెడీసే, చిన్న రెమెడీయే చాలా పెద్ద రిజల్ట్ ఉంటుంది. మనం ఎంత పెద్ద హ్యాపీగా మన బలంగా దిట్టంగా ఉన్నాం, జోబులో 1,00,000 రూపాయలు ఉన్నాయి, చిన్న ముళ్ళు కూర్చుకుంటూ పక్కా కూర్చుంటాం, చిన్నదే కదా, ఎందుకు మళ్ళీ యాక్టివ్గా లేం. ఏదైనా చిన్న రెమెడీ అయినా మనకి పెద్ద రిజల్ట్ అనేది ఉంటుంది. చేస్తుండాలి, మనస్ఫూర్తిగా చేయాలి. కావాలని మనం ఏదైతే మనసులో కోరుకొని చేస్తుంటామో అవన్నీ అవుతుంటాయి. మనం చేసేటప్పుడు 4 రకాల ఆలోచనలు రాకూడదు, ఫోన్ లైన్ సైలెంట్ ఉండాలి, ప్రశాంతమైన ఏకధాటిగా ఏకాగ్రతతో చేయాలి. అప్పుడు మనకు ఆ రెమెడీ అనేది సక్సెస్ అవుతుంది, సూపర్గా అవుతుంది. నేను అదే ఎందుకు చెప్తున్నా అంటే మీరు అందరూ అక్కడిక్కడ వెళ్ళి గురువుల దగ్గరికి వెళ్ళి డబ్బులు పోగొట్టుకోదు. నేను చెప్పిన రెమెడీ మాత్రం చేయండి, ఇంట్లో సక్సెస్గా ఉండాలి, బాగుండాలి. మీరు చెప్పిందే చేస్తున్నాండి, ఒకసారి కాకపోతే 100 సార్లు చేయండి, మీరు బాగుండాలి. మీ జాతక రీత్యా ఏమైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు నా రండి, జాతక ప్రాబ్లం ఉన్నా, దుష్టగ్రహ ప్రాబ్లం ఉందో, నీచగ్రహాల ప్రాబ్లం ఉందో, ఏ గ్రహాల ప్రాబ్లం ఉందో అప్పుడు నేను ఆ రెమెడీ ద్వారా అప్పుడు కూడా రెమెడీ చెప్పి నేను క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఎన్నో రకాల పూజలు కూడా ఎన్నో రకాలు ఉన్నాయి, అన్ని రకాలుగా మీరు చేసుకొని మీరు సక్సెస్గా ఉండాలన్న ఆలోచనతో ఇవన్నీ కూడా చెప్పడం, అందరూ కూడా బాగుండాలని కోరికతోటి. ఓకేనా? ముందేగా నేను మీరందరూ చల్లగా డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలి. మీ శివనరసింహ స్వామి శరణమయ్యప్ప.